టీ సీట్లు గెలుస్తామని చంద్రబాబు ధీమాస్తోంది వైసీపీ ప్రభుత్వం రాయలసీమను అన్ని విధాలుగా నిర్లక్ష్యం చేసిందని ఆరోపించారు జగన్ కుటుంబంలోని గొడవలకు తనకేం సంబంధం అని ప్రశ్నించారు బాబు రాయలసీమ అక్కడి నుంచి అందరినీ పోతాయి తెలుగు గంగ పోతుంది ఎస్ఆర్బిసి పోతుంది కేసీ కెనాల్ కు పోతుంది రాయలసీమ శస్య శ్యామలం అవుతుంది అది నా కళని మీ అందరికీ తెలియజేస్తున్నా ఈ ఆలోచన ఈ ముఖ్యమంత్రి కుందా అని మిమ్మల్ని అడుగుతున్నా అంగల్ దగ్గర నేను ఎన్ఎస్జి ప్రొటెక్టివ్ అందరూ ఉంటారు వాళ్ళందరూ ఉన్నారు దారిగాచి నా మీదనే దాడి చేయడానికి వచ్చారు ఇదేంట అన్యాయం అడిగితే త్రీ నాట్ సెవెన్ అంటే టు మర్డర్ నేనేదో వీళ్ళందరినీ పెట్టుకొని చంపి చంపడానికి పోయానని నా మీదనే త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టారంటే తమ్ముళ్ళు మీరు ఒక్కసారి ఆలోచించండి నేనే లెక్క లేకపోతే మీరు ఒక లెక్క అని మిమ్మల్ని అడుగుతున్నా నేను ఆ రోజు రాయలసీమలో ఎలక్ట్రానిక్ హబ్బుగా తయారు చేయాలని తిరుపతి కేంద్రంగా టీసీఎల్ గాని హీరో మోటార్స్ కానీ జోహో కానీ కార్బన్ డిక్సన్ ఇలాంటి కంపెనీని తీసుకొచ్చా ఆటోమొబైల్ హబ్గా తయారు చేయాలని అపోలో టైర్స్ ని హీరో మోటార్స్ ని కియా మోటార్స్ ని తీసుకొచ్చా ఇప్పుడు ఏమన్నా ఒక్క ఇండస్ట్రీ వచ్చినట్టు ఎక్కడన్నా పేపర్ లో చదివారా మీరు భారతదేశంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా తల్లిదండ్రులు సంపాదించిన రాసి ఒకే చెల్లుంటే ఆ చెల్లికి ముందు పెళ్లి చేసి ఆ అమ్మాయి బాగుండాలని కోరుకుని అవసరమైతే ఆస్తి కూడా అమ్మాయికి ఇచ్చి నేను కష్టపడతాను నా జీవితం కోసం ముందుకు పోతా అవునా కాదా ఇది మన సాంప్రదాయం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఆ అమ్మాయికి ఆస్తి మీరు మీరు గొడవ పడతారు నేను వచ్చానని నా మీద పడతారు నాకేం సంబంధం Telugu's.com, discussion forum for politics, food, entertainment, technology, topic ye deyna. Ask questions and get or give answers. In the live chat, blogs, articles, latest news ke. visit Telugu's.com.